నా కోసం పాయసం చేసేది. తను నాతో ఏం చెప్పేదంటే, వేడి తగ్గేలోపే తినేసే కన్నయ్యా అని, చల్లబడితే అంత రుచుండదు అని. కాని నేను తుంటరివాణ్ణి కదా, అది చల్లబడేంత వరకు ఎదురు చూసేవాడిని. ఇక చల్లబడిన వెంటనే అమ్మ దగ్గరికి వెళ్లి తనతో చెప్పేవాణ్ణి, అమ్మ పాయసం చల్లబడిపోయింది అని, దీన్ని వేడి చేయండి అని. అప్పుడు అమ్మ చిరునవ్వుతో నాతో చెప్పేది, ఈ పాయసాన్ని మళ్ళీ వేడి చెయ్యొచ్చు కన్నయ్యా, కాని దీని తీయదనం, ఆ రుచి, ఆ సుగంధం మళ్ళీ తిరిగి రావు అని. ఆ మాట నిజం. ఇక ఈ సత్యమే మన జీవితంతో కూడా ముడిపడి ఉంటుంది. మన జీవితాల్లో ఉండే తీయని సంబంధాలలో మధ్యలో ఏదైనా చేదు ప్రవేశిస్తే మళ్ళీ అదే తీపిని తిరిగి తీసుకురావడం అంటే దాదాపు అసాధ్యమని చెప్పాలి. మీరు ఎంతో ప్రయత్నించి ఆ సంబంధాన్ని జోడించి ఉంచగలరు. దానికి కూడా ఎంతో ప్రయత్నం అవసరం అవుతుంది. అయినా కూడా మళ్ళీ తీయదనం అనేది ఎప్పటికీ రాదు. కానీ మీ జీవితాలలో ఉండే ఆ తీయని సంబంధాలను వీలైనంత వరకు ప్రయత్నించి ఆ తీయదనాన్ని అలాగే ఉంచండి. చేదుని అందులోకి రానివ్వకండి.